హాయ్ అండి, నమస్తే. Welcome to P D creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలండి. తక్కువ టైంలో చాలా ఈజీ వేలో ఈ పప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని, అలానే త్రీ టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోండి. టైం లేకపోతే త్రీ అవర్స్ అయినా సరే నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానితే సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా వస్తాయండి. ఇవి నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఏడెనిమిది వరకు పచ్చిమిరపకాయలని తీసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీకు కారం సరిపోదు అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇందులో ఒక చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం పిండిని కలిపేసుకుందాం. ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో అర కేజీ వరకు పిండిని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కప్పుతో వచ్చేసి మూడున్నర కప్పుల వరకు వచ్చేసిందండి పిండి. ఇందులో ముప్పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. మ్యాక్సిమం సరిపోతుంది, సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలానే పావు కప్పు వరకు బటర్ని, అలానే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారం పేస్ట్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. మీరు బటర్కు బదులుగా నూనెని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చండి. కానీ అవి యాడ్ చేసుకునేటప్పుడు కొద్దిగా వేడి చేసి యాడ్ చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఒకసారి ఇలా పట్టుకుంటే మనకి ఇలా ఉండలా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా అయితే మనకి బటరు సరిపోయిందని అర్థం. ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలిపేసుకొని సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో. నాకైతే కొద్దిగా పడుతుందండి, సో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మరలా మరొకసారి కలిపేసుకొని ఇందులో వేడి వేడిగా కాగబెట్టుకున్న నీళ్ళని యాడ్ చేసుకోవాలి. వాటరు ఎంత వేడిగా ఉంటే మనకి చెక్కలు అనేవి అంత క్రిస్పీగా అంత టేస్టీగా వస్తాయన్నమాట. సో వాటర్ అనేవి బాగా కెరిలిన తర్వాత కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్పూన్తో ముందుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కాసేపటికి చల్లారుతుంది కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మనం చేత్తో వీలుగా అయ్యేంత వరకు పిండిని చెక్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకొని వీటిని ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఈ పిండిని తడి క్లాత్తో కవర్ చేసేసుకోవాలండి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చుట్టేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే ఒక చపాతీ పీట పైన పాలిథిన్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ యాడ్ చేసుకొని ఇలా ఈవెన్గా ఉండే ఒక బాక్స్ తీసుకొని వాటిని కూడా పాలిథిన్ కవర్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లాక్ చేసేసుకొని ఒత్తేసుకోవడమే. చాలా ఈజీ అండి చెక్కలు ఒత్తుకోవడం. అలానే ఈవెన్గా వస్తాయన్నమాట. అంటే ఒకవైపు పలుచగా ఒకవైపు తిక్కుగా రాకుండా ఈవెన్గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సగం పిండిని ఒత్తేసుకున్న తర్వాత తడి క్లాత్తో కవర్ చేసేసుకొని మిగతా పిండిని పక్కన పెట్టుకోండి. మొత్తం ఒకేసారి ఒత్తుకోవద్దండి, గట్టిగా అయిపోతాయి. వీటిని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా పిండి మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ఒత్తుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించి స్టవ్ పైన అడుగు మందంగా ఉండే కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది, మరీ బాగా హీట్గా ఉండాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటంతట అవే పైకి తేలి రావాలండి చెక్కలు. అలా వస్తేనే మనం కలుపుకునే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తిప్పకుండానే తిరిగిపోతున్నాయి చెక్కలు. సో రెండు వైపులా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మనం ఈవెన్ షేప్లో ఒత్తుకున్నాం కనుక తొందరగానే ఏగిపోతాయండి. ఇలా కాసేపటికి కలర్ చేంజ్ అవుతాయండి. అలానే ఆయిల్ కూడా ఆ నురుగు అనేది తగ్గుతుంది కదా, సో చెక్కలు అనేవి వేగిపోయినట్టు అర్థమే. ఇలా వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇవి ఆయిల్ ఏం పెద్ద పీల్చవండి, అలానే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. తక్కువ ఆయిల్తోనే ఎక్కువ చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని సపరేట్గా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మిగతావి కూడా ఇలానే ఒక్కొక్కటిగా మీరు తీసుకునే కడాయికి ఎన్ని పడితే అన్ని యాడ్ చేసుకొని వేయించేసుకోవడమే. చాలా ఈజీ అండి. అలానే తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని మాత్రం తడి క్లాత్తో కవర్ చేసేసుకోండి, ఎందుకంటే గట్టిపడిపోతుంది. అలానే చెక్కలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. సో తినటానికి అంత బాగుండవు అనమాట. తడి క్లాత్తో కవర్ చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇలా చెక్కల్లా ఒత్తేసుకొని వేయించుకోవాలండి. మీతో పాటు ఇంకో పర్సన్ ఉంటే తను చెక్కలు వేయించినట్టు మీరు ఒత్తుకున్నట్టు ఉంటే ఇంకా తక్కువ టైంలో ఇంకా ఈజీగా అయిపోతుందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చాలా తక్కువ టైంలో ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న అర కేజీ పిండికి చాలా ఎక్కువ వచ్చేసాయండి. అలానే ఈ రైనీ సీజన్లో పిల్లలకి ఇంట్లోనే ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for your watching.